సినీ ఇండస్ట్రీలో ఎక్కువగా వ్యాంప్ రోల్స్కు పరిమితమైన Bhuvaneswari తెలుగు కంటే ఎక్కువగా తమిళంలోనే నటించింది. హీరోయిన్ కావాలనుకుని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి వ్యాంప్ పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన Bhuvaneswari కెరీర్లో అనేక వివాదాలున్నాయి. పలుసార్లు బ్రోతల్ కేసుల్లో ఇరుక్కున్న రికార్డు కూడా ఆమెకుంది. అప్పట్లో హీరోలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి కోలీవుడ్ ఇండస్ట్రీ ఆగ్రహాన్ని చవిచూసిన Bhuvaneswari మళ్లీ ఏదోలా అవకాశాలు దక్కించుకోవడంలో విజయం సాధించింది. అయితే సినీ రంగంలో ఎంతకాలం ఉన్నా తన పరిస్థితి ఇదే రకంగా ఉంటుందని తెలుసుకున్న ఈమె తన గురించి తెలిసిన వారిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలని భావించింది. అందుకు తగ్గట్టుగానే ఈమెను పెళ్లాడేందుకు ఓ బిజినెస్ మ్యాన్ ముందుకు వచ్చాడని, అతన్ని పెళ్లి చేసుకున్న Bhuvaneswari ప్రస్తుతం ఇండస్ట్రీకి దూరంగా ఉంటుందని అప్పట్లో వార్తలు వినిపించాయి. అయితే ఈ మధ్య మళ్లీ ఆమె అవకాశాల కోసం అన్వేషణ మొదలుపెట్టిందనే పుకార్లు కోలీవుడ్లో జోరందుకున్నాయి. తనను పెళ్లి చేసుకున్న భర్త తనను మోసం చేశాడని, తన అవసరాల కోసం తనను ఇతరుల వద్దకు పంపించాడని ఆమె తనకు బాగా తెలిసిన సినీ నిర్మాతల దగ్గర చెప్పిందట. ఇప్పుడు తన అవసరం తీరిపోవడంతో తనను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నాడని Bhuvaneswari కన్నీటి పర్యంతమైనట్టు తెలుస్తోంది. అయితే ఆమెను నిజంగానే ఆమె భర్త ఇంటి నుంచి గెంటేశాడా, లేక సినిమాలో మళ్లీ నటించాలనే కోరిక కారణంగా ఆమె తన భర్తకు హ్యాండ్ ఇచ్చి వచ్చిందా అనే విషయంలో మాత్రం ఎవరికీ క్లారిటీ రావటం లేదట. ఏదేమైనా Bhuvaneswari కథ మళ్లీ మొదటికొచ్చిందనే రూమర్స్ చెన్నైలోని టీ నగర్ వీధుల్లో చక్కర్లు కొడుతున్నాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.